ఎవరో నీ బేబీ పార్ట్ ట్వంటీ ఫైవ్. రే సురేష్ లేవరా, ఏమైంది పొద్దు పొద్దున్నే అరుస్తున్నావు అంటాడు నితీష్. నివ్య కనిపించడం లేదు అన్నాడు. ఆమె మన చిన్నపిల్ల ఏంటి కనిపించకపోవడానికి, ఎవరైనా ఎత్తుకెళ్ళడానికి? హోటల్కి వెళ్ళి ఉంటుంది. ఆమె కూడా వెళ్ళక టూ డేస్ అయిందిగా, వర్క్ ఉండి త్వరగా వెళ్ళి ఉంటుంది అన్నాడు సురేష్. అంతే అంటావా అన్నాడు నితీష్. అంతేకాని నువ్వు కూడా బయలుదేరు ముందు ఆఫీస్కి అన్నాడు. నువ్వు కూడా బయలుదేరాలి, మర్చిపోయావా, నిక్కీని కలుస్తా అన్నావు అన్నాడు. ఆ మాటకి లేచి కూర్చుంటాడు సురేష్. ఈరోజు ఎలా అయినా కాజల్ని కలవాలి, నిక్కీ ఆ రోజు ఇంటికి వెళ్ళిందో లేదో తెలుసుకోవాలి అనుకుంటూ ఫాస్ట్గా ఫ్రెష్ అవ్వడానికి వెళ్తాడు సురేష్. ఇద్దరూ ఫ్రెష్ అయ్యి చెరోదారిన వెళ్ళిపోతారు. సురేష్ని బస్టాండ్ దగ్గరకు వెళ్ళి కాజల్ కోసం సురేష్ బస్టాండ్ దగ్గరకు వెళ్ళి కాజల్ కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. కాజల్ టెన్ మినిట్స్కి వస్తుంది. ఆమెను చూడగానే హాయ్ కాజు అని పలకరిస్తాడు. మొహం పక్కకు తిప్పుకుంటుంది కాజు. ఏంటి క్యూట్ ఫేస్ అటు సైడ్ టర్న్ చేసావు, నాతో మాట్లాడవా అన్నాడు సురేష్. నేనేమన్నా ఎల్కేజీ పిల్లనా క్యూటీ అంటున్నావు, జాగ్రత్తగా మాట్లాడు అంది. వామ్మో కోపం బాగా వస్తుందిగా నీకు. సరే పాయింట్లోకి వస్తాను, నిక్కీ పెళ్ళైందా ఆ రోజు ఇంటికి వచ్చిందా అని అడుగుతాడు. ఆ మాటకి సురేష్ని కొడుతుంది కాజు. కాజు రెండు చేతులు పట్టుకొని ఓయ్ ఏంటి ఎందుకు ఇంతలా కొడుతున్నావు అన్నాడు. నీ వల్లే, నీ వల్ల నీ ఫ్రెండ్ వల్ల మా అక్క ఇష్టం లేని పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది, మొత్తం మీ వల్లనే మా అక్క జీవితం ఇలా అవ్వడానికి కారణం మీరే అంటూ ఏడుస్తుంది. ఇది మరీ బాగుంది, ప్రేమించుకుంది వాళ్ళిద్దరూ, నన్ను అంటావేంటి మధ్యలో అన్నాడు. మీ ఫ్రెండ్ మీ ఫ్రెండ్ ఏం మా అక్కని ప్రేమించలేదు, మా అక్కే పిచ్చిదానిలా అతను వేరే వాడిని ఇష్టపడుతున్నా ఇష్టపడుతున్నాడు అని తెలిసి కూడా లైక్ చేసింది. పాపం పిచ్చిది మా అక్క, చివరికి పిచ్చిదాన్నే చేశారు అందరూ కలిసి అంది కాజు. నువ్వు పొరపాటు పడుతున్నావు కాజు అన్నాడు సురేష్. నితీష్కి కూడా నిక్కీ అంటే ఇష్టమే, నాకు ఈ మధ్య తెలిసింది అన్నాడు. ఏంటి అవునా, అలాంటప్పుడు వేరే అమ్మాయిని ఎందుకు పెళ్లి చేసుకున్నాడు? మా అక్కే స్వయంగా చూసింది నితీష్ పెళ్లి చేసుకోవడం వద్ది. నేను అదంతా చెప్తాను కానీ ఒక్కటి చెప్పు, నిక్కీ ఇప్పుడు ఎక్కడ ఉంది అంటాడు సురేష్. మా అక్క వాళ్ళ అత్తగారింట్లో ఉంది. ఆ రోజు నితీష్ పెళ్లి చేసుకోవడం చూసి గుండె పగిలి మండపానికి వచ్చింది. చాలా గొడవ తరువాత అక్క పెళ్ళి అయింది అంటూ ఏడుస్తుంది. ఓ నో, ఎంత టెన్షన్ పడ్డానో నిక్కీ ఎక్కడికి వెళ్ళిందో అని. ఆహా, అంత టెన్షన్ పడితే పెళ్ళైన మూడు రోజులకి వచ్చా అడిగేది అంటుంది కాజు. నాకు మీ నెంబర్ కానీ అడ్రస్ కానీ ఏం తెలియవు, నేను ఎలా వస్తాను మీ దగ్గరకు? నీకోసమే చూశాను నిన్నంతా, ఇక్కడ నేను వచ్చేసరికి లేట్ అయింది, నువ్వు వెళ్ళిపోయావు అంటాడు సురేష్. ఇప్పుడు చెప్పు, మా అక్కని ఇష్టపడిన వాడు ఆ అమ్మాయిని ఎలా పెళ్లి చేసుకున్నాడు అంది కాజు. అసలు ఏం జరిగిందంటే నీకు అసలు ఏం జరిగిందంటే కాజు, నిక్కీ కోసం స్టాప్లో వెయిట్ చేస్తుంటే ఆ అమ్మాయి రోడ్ మీద కళ్ళు తిరిగి పడిపోతూ కనిపిస్తే వీడు వెళ్ళి పట్టుకున్నాడు ఆ అమ్మాయిని. వీడిని పెళ్లి చేసుకోమని అడిగింది ఆ అమ్మాయి. ఇప్పటికిప్పుడు పెళ్లి చేసుకోవాలి అని చె పుష్ చేస్తే తప్పక చేసుకున్నాడు. అక్కని ప్రేమించేవాడు ప్రేమించినవాడు అంత ఈజీగా ఎలా ఒప్పుకుంటాడు అంది. ఆ టైం అలాంటిది, ఎప్పుడు ఏం జరుగుతుందో మనం చెప్పలేంగా కాజు అన్నాడు సురేష్. అక్క ఎంత ఏడ్చిందో తెలుసా? అక్కని గుర్తు తెచ్చుకుంటే నాకు అంతా శూన్యంలా కనిపిస్తుంది. కాజు, నేను ఒకటి చెప్పనా? నవ్యాని పెళ్లి చేసుకుని వాడు సంతోషంగా లేడు, ఇటు మీ అక్క లేదు. ఇద్దరికీ జరిగింది చెప్పి నితీష్ నిక్కిని కలుపుదామా అంటుంది. నువ్వు అనుకున్నంత ఈజీ కాదు. ఎన్నో అవమానాలు, తిట్లు, దెబ్బలు తిని మా అక్క పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది. పెళ్ళి అంటే అంత ఈజీ కాదు. ఇప్పుడు నీకు వచ్చిన ఆలోచన నలుగురు వ్యక్తులు బాధపడేటటువంటి ఆలోచన. అలాంటివి ఏమన్నా ఉంటే వదిలేయ్. మా పేరెంట్స్ అస్సలు ఊరుకోరు. అలా చేసిందనే కదా అంత సడన్గా మ్యారేజ్ ఫిక్స్ చేశారు. వద్దు, ఎవరి జీవితం ఎవరితో ముడిపడి ఉందో మనం ప్రేమించినప్పుడు తెలియదు, పెళ్ళి అయ్యాకే తెలుస్తుంది. ఇంతటితో మీకు మా అక్క తెలుసు అన్న విషయం మర్చిపోతే బెస్ట్. అక్క కూడా అలానే అనుకొని పెళ్లి చేసుకుంది. మళ్ళీ తన జీవితం గందరదో గందరగోళంగా మారడం నాకు ఇష్టం లేదు. ఇంతటితో ఇవన్నీ మర్చిపోవంది కాజు. ఏదో ఒక రోజు నా అక్క అన్నీ మర్చిపోయి న్యూ లైఫ్ స్టార్ట్ చేస్తుంది అని చెప్పింది కాజు సురేష్కి. సరే, నేను నితీష్కి ఏదో ఒకటి చెప్తానులే, నీకు ఎప్పుడైనా ఎదురైతే ఏం మాట్లాడుకు. అలానే సురేష్ బ్రో, నా బస్ హార్న్ వినిపిస్తుంది, వస్తుందేమో, బాయ్ అంది. బాయ్ కాజు అన్నాడు సురేష్ కూడా. హడావిడి పడుతూ వెళ్తుంది నివ్య. సుప్రియ, వచ్చేసారా ఈశ్వర్ వాళ్ళు అని అడుగుతుంది. హా, మీకోసమే వెయిటింగ్ అంటూ రూమ్ చూపిస్తుంది. నిఖిల్, వచ్చేస్తున్నా. ఆ రోజు నువ్వు చేసిన దానికి ఈ రోజు నిన్ను నిలదీయకపోతే నేను నవ్యానే కాదు అంటూ కోపంగా డోర్ నెడుతుంది. సౌండ్ గట్టిగా వచ్చేసరికి చైర్లో కూర్చున్న ఈశ్వర్ వెనక్కి తిరిగి చూస్తాడు. హాయ్ నవ్య గారు, ఏంటి అంత కోపంగా డోర్ని నెట్టారు అంటూ నవ్వుతాడు. నిఖిల్కి ఈ మాటలు అన్నీ వినిపిస్తున్నా నివ్యని ఫేస్ చేసే ధైర్యం లేక వెనక్కి తిరిగి చూడడు. కోపంగా నిఖిల్ దగ్గరకు వెళ్తుంది నివ్య. మిస్టర్ నిఖిల్ అంటుంది నివ్య. మేడం మేడం అంటూ కంగారుగా సుప్రియ వస్తుంది అక్కడికి. తన కంగారు చూసి ఏమైంది అని ఆమె వద్దకు వెళ్తుంది Nivya. Ma'am, room number two nought త్రీలో గెస్ట్ బాత్రూంలో కాలు జారి పడ్డారు, తలకి దెబ్బ తగిలింది, నాకు భయంగా ఉంది అంటుంది. సరే నేను చూస్తాను, నువ్వు ఇక్కడే ఉండు అంటూ నవ్య వెళ్తుంది. సుప్రియ కంగారును చూసి వాటర్ ఇస్తాడు ఈశ్వర్. వాటిని గడగడా తాగేస్తుంది సుప్రియ. నిఖిల్కి ఎందుకో అక్కడ ఉండాలి అనిపించక ఈశ్వర్ నువ్వు మాట్లాడి వచ్చేయ్ అంటూ వెళ్ళిపోతాడు అక్కడి నుంచి. నువ్వు నవ్య హాస్పిటల్కి కాల్ చేసి డాక్టర్ని పిలుస్తుంది. అతన్ని చెక్ చేసి చిన్న దెబ్బే అని చెప్పి కట్టు వేసి వెళ్తుంది.
అక్కడ హడావుడి అయ్యాక నిఖిల్ వాళ్ళ దగ్గరకు వస్తుంది నివ్య. అప్పుడే ఈశ్వర్ నవ్యకి ఎదురు వచ్చి బాయ్ నవ్య గారు అని చెప్పి వెళ్ళిపోతాడు. ఈశ్వర్ పక్కన నిఖిల్ లేకపోవడం చూసి వీడు ఎక్కడా అని చూస్తుంది. సుప్రియ వచ్చి మేడం, నిఖిల్ ఈశ్వర్ సార్ వెళ్ళిపోయారు. అదేంటి, నాకు ఇప్పుడే ఎదురుపడ్డాడుగా ఈశ్వర్ అంది. నిఖిల్ సార్ మీరు వెళ్ళగానే వెళ్ళిపోయారు అని చెప్పింది సుప్రియ. అవునా, ఇంతకీ ఏంటి అంత అర్జెంట్గా మనతో మాట్లాడాల్సిన విషయం? మార్టిన్ సార్ లీసా ఢిల్లీ వెళ్ళారంట, ఇప్పట్లో రారు వాళ్ళు ఇక్కడికి. అందుకే మన అమౌంట్ అంతా క్లియర్ చేద్దామని వచ్చారు. వాళ్ళు కూడా రూమ్ వెకేట్ చేశారు, ఇక నుండి రారంట. ఒకవేళ మార్టిన్ సార్ వాళ్ళు వస్తే వస్తాము అని చెప్పారు అంది సుప్రియ. నివ్య డల్ అయిపోతుంది ఆ మాటలకి. నివ్య భుజం మీద చేతులు వేసి మేడం మీరు ఎందుకు బాధపడుతున్నారో నాకు తెలుసు అంది. సుప్రియ, నేను ఎవరి గురించి బాధపడడం లేదు, నువ్వు ఎక్కువ ఊహించుకోకు, వెళ్ళు, వెళ్ళి నీ పని చూసుకో అంది నివ్య. అలానే మేడం అంటుంది సుప్రియ. నిఖిల్ ఇప్పుడు తప్పించుకోవచ్చు, ఏదో ఒక రోజు నా కంట పడతావు, ఆ రోజు చెప్తాను నీ సంగతి అని కోపంగా పళ్ళు నూరుతుంది. ఈశ్వర్ ఫాస్ట్ ఫాస్ట్గా కార్ పార్క్ చేస్తాడు. నిఖిల్ అలా ఎందుకు వచ్చేస్తాడు అని ఆలోచిస్తూ లిఫ్ట్ ఎక్కుతాడు ఈశ్వర్. ఫ్లోర్కి ఎంటర్ అవ్వగానే కార్లో ఫైల్స్ మర్చిపోవడం గుర్తొచ్చి ఎంప్లాయీని పిలుస్తాడు ఈశ్వర్. మిస్టర్ నితీష్ ఇలా రా అంటాడు. యా సార్ చెప్పండి అంటాడు. కింద కార్లో ఫైల్స్ ఉన్నాయి, వెళ్ళి తీసుకురా అంటూ కీస్ ఇస్తాడు. నిఖిల్ దగ్గరకు వెళ్తాడు నిఖిల్ దగ్గరకు వెళ్తాడు ఫాస్ట్గా. అయ్యో ఓకే నిఖిల్, ఎందుకు అలా వచ్చేసావు మధ్యలోనే అని అడుగుతాడు ఈశ్వర్ నిఖిల్ని. నోథింగ్ అని చెప్తాడు నిఖిల్. అంతా చెప్పావా వాళ్ళకి? ఆ చెప్పాను అంటాడు. సరే ఇంకా నువ్వు వెళ్ళు అన్నాడు నిఖిల్ ఈశ్వర్ని. నిఖిల్ ఆఫీస్ స్టాఫ్ అంతా నీ మ్యారేజ్ పార్టీ అడుగుతున్నారు, ఏం చేద్దాం అన్నాడు. రేపు ఈవినింగ్ ఓకేనా, అందరికీ ఇన్ఫర్మేషన్ ఇవ్వు, ఇంకా ఇక్కడ నుండి వెళ్ళు అంటాడు. May I come in sir అంటాడు నితీష్. ఎస్ అన్నాడు నిఖిల్. సార్ ఫైల్స్ అంటాడు. Thank you Nitish అంటాడు. It's okay Eshwar sir అంటాడు. నిఖిల్ని చూసి గుడ్ మార్నింగ్ సార్ అని విష్ చేస్తాడు నితీష్. గుడ్ మార్నింగ్ అంటాడు క్యాజువల్గా. నితీష్ వెళ్ళిపోతుంటే నితీష్ అని పిలుస్తాడు ఈశ్వర్. సార్ చెప్పండి అన్నాడు. నీకు తెలుసా మన బాస్కి పెళ్ళయింది అని అంటాడు. ఆ సార్ తెలుసు, నాకు నిన్నే తెలిసింది మన సార్కి మ్యారేజ్ అయిందని, నేను లీవ్లో ఉన్నానుగా తెలియలేదు అంటాడు. అవును అన్ని డేస్ లీవ్ ఎందుకు తీసుకున్నావు? నాకు పెళ్ళయింది సార్ అంటాడు నితీష్. ఎప్పుడు అని అడిగాడు ఈశ్వర్. టూ డేస్ బ్యాక్ అంటాడు నితీష్. ఓ నో, పెళ్ళైన రెండు రోజులకి ఆఫీస్కి వచ్చావంటే నీ డెడికేషన్కి హ్యాట్స్ ఆఫ్ అన్నాడు. నితీష్ నవ్వుతూ నేనే కాదు మన బాస్ కూడా టూ డేస్కే వచ్చారు కదా సార్ అంటాడు. నిఖిల్ మనసులో నేను వేరు నువ్వు వేరు, నా పెళ్ళి సడన్గా జరిగింది, ఇంకా ఆ మ్యారేజ్ని యాక్సెప్ట్ చేసే మూడ్లో నా లైఫ్ నా వైఫ్ లేదు అనుకుంటాడు. ని నితీష్ అని పిలుస్తాడు. నిఖిల్ సార్ చెప్పండి అన్నాడు. నీకు లీవ్ కావాలి అంటే పర్మిషన్ ఇస్తాను అంటాడు. నో సార్, నాకు ఇప్పుడు అవసరం లేదు, నా వైఫ్ తను వర్క్ చేసే దగ్గర కొంచెం బిజీ, సో అందుకే నేను లీవ్స్ ఏం తీసుకోలేదు అన్నాడు.
ఈశ్వర్ ఎంత బిజీ అయినా రేపు పార్టీకి తీసుకుని రావాల్సిందే అంటాడు తనని. నితీష్ ఏం పార్టీ సార్ అంటాడు. ఇంకేం పార్టీ, మన నిఖిల్ సార్ తన వైఫ్ని ఇంట్రడ్యూస్ చేస్తున్నారు అందరికీ. ఆ పార్టీ రిసెప్షన్ రిసెప్షన్ టైప్ అనుకో అన్నాడు. కంగ్రాచులేషన్స్ సార్ అని షేక్ హ్యాండ్ ఇస్తాడు నిఖిల్కి నితీష్. నిఖిల్ నవ్వి వదిలేస్తాడు. తప్పకుండా నేను నా వైఫ్తో వస్తాను సార్ అన్నాడు. ఓకే నితీష్, ఇంకా నువ్వు వెళ్ళొచ్చు అన్నాడు. Thank you sir అంటాడు నితీష్. నిఖిల్, మన స్టాఫ్ ఒక్కళ్ళకైనా బిజినెస్ మ్యాగ్నెట్స్ అందరినీ ఇన్వైట్ చేస్తావా? ఒకవేళ అందరినీ అంటే టైం పడుతుందేమో అందరికీ ఇన్ఫార్మ్ ఇన్ఫార్మ్ చేసేసరికి. ఎవరెవరికి అనేది నేను ఈవినింగ్ చెప్తాను అన్నాడు. సరే ముందు ప్రిపేర్గా ఉండమని కాల్ చేసి చెప్పనా సుప్రియకి, లాస్ట్ టైం పార్టీ చాలా బాగా అరేంజ్ చేసిందిగా అన్నాడు ఈశ్వర్. పార్టీ అనగానే ఆ నైట్ నివ్యాతో అంతా గుర్తొచ్చి తెలియని అనీజీకి వెళ్ళిపోతాడు. నిఖిల్ ఏంటి మాట్లాడవు అన్నాడు. నో అక్కడ వద్దు, వేరే చోట అరేంజ్ చేయించు, ఇంకా no more discussions, you can go now అన్నాడు. అది కాదు నిఖిల్ అని ఈశ్వర్ అంటుంటే వెళ్ళమన్నానుగా అన్నాడు నిఖిల్. వీడేంటి ఇంత కోపంగా ఉన్నాడు అని సైలెంట్గా వెళ్ళిపోతాడు. ఈవినింగ్ సిక్స్ వరకు కూడా నిఖిల్ దగ్గరకు వెళ్ళడు ఈశ్వర్. ఎక్కడ కోప్పడతాడో అని పార్టీ అరేంజ్మెంట్స్ చూడాలి కాబట్టి ధైర్యం తెచ్చుకొని వెళ్తాడు. నిఖిల్ సార్ అని డోర్ తీస్తాడు. రా లోపలికి అన్నాడు. అది సార్, ఏంటి సార్కి వచ్చావన్నాడు. తమరి మూడ్ ఎలా ఉందో తెలియదు కదా అందుకే. నిఖిల్ నువ్వేం అనుకోను అంటే ఒకటి చెప్తాను, ఎందుకు డల్గా ఉంటున్నావు? నిక్కీ కోసం నువ్వు ఎంతలా వెతికావో, నన్ను ఎంత ప్రెషర్ చేశావో తన గురించి తెలుసుకోమని అంతలా ఇష్టపడిన అమ్మాయిని పెళ్లి చేసుకున్నావు. అలాంటిది నువ్వు హ్యాపీగా ఉండాలి కానీ ఎందుకురా ఏదో కోల్పోయిన వాడిలా మూడీగా ఉంటావు అని అడిగాడు. ఇప్పుడు దేనికి వచ్చావన్నాడు నిఖిల్. ఓకే, నీకు ఆన్సర్ ఇవ్వాలి అని లేదు, నాకు అర్థమైంది. పార్టీకి బిజినెస్ తరపున వాళ్ళని ఇన్వైట్ చేస్తున్నావా లేదా అనే ఇన్ఫో కోసం వచ్చాను. నేను ఇంకో థర్టీ మినిట్స్లో చెప్తాను అంటూ వెళ్ళిపోతాడు నిఖిల్. నిఖిల్ ఇంటికి వెళ్ళాక డాడ్ వచ్చారా అని అడుగుతాడు పద్మని. వచ్చారు నాన్న, ఫ్రెష్ అవ్వడానికి రూమ్కి వెళ్ళారు. నువ్వు కూడా వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా అంది. అమ్మా డాడ్తో కొంచెం పర్సనల్గా మాట్లాడాలి, బిజినెస్ డీల్స్, కొంచెం సేపు అటు సైడ్ రాకండి ఎవరు అంటు అంటాడు నిఖిల్. అలానే నిఖిల్ టీ కాఫీ ఏమైనా పంపించినా అంటుంది. ఏం వద్దు అంటుంది. నిఖిల్ వెళ్ళి రూమ్ డోర్ లాక్ చేస్తాడు. అప్పుడే డ్రెస్అప్ అయి బయటకు వస్తున్న ప్రకాష్ నిఖిల్ని కోపంగా చూస్తూ ఏంటి అంటాడు. మీతో మాట్లాడాలి అన్నాడు నిఖిల్. చెప్పు, ఇక్కడే ఇలానే మాట్లాడతావా? నువ్వు రూమ్ బయట నేను లోపల అంటాడు. డాడ్ సీరియస్గా మాట్లాడుతున్నా. నేను అలానే మాట్లాడుతున్నా అన్నాడు ప్రకాష్. నేను మీతో పర్సనల్గా మాట్లాడాలి. అయితే లోపలికి రా అంటూ బెడ్ మీద సిట్ అవుతారు. నిఖిల్ సోఫాలో కూర్చొని రేపు ఈవినింగ్ పార్టీ అరేంజ్ చేద్దాం అనుకుంటున్నాను అన్నాడు. దేనికి అంటాడు ప్రకాష్. నిఖిల్ని అందరికీ ఇంట్రడ్యూస్ చేయడానికి అన్నాడు. చేసి ఇప్పుడేం చేద్దామని? డాడ్ తను నా భార్య. రోజుకే మాట ఎన్నిసార్లు చెప్తావు? నీకే నమ్మకం లేదా అన్నిసార్లు చెప్తున్నావు అన్నాడు ప్రకాష్. ఏం లాభం, మీకు ఎన్నిసార్లు చెప్పినా అర్థం అవడం లేదుగా. నేను చెప్పాలి అనుకున్నది ఏంటంటే మన బిజినెస్ అసోసియేషన్స్ అందరికీ ఇన్వైట్ చేద్దాం అనుకుంటున్నా.
చేసేం చేస్తావు? నాకు ఇష్టం ఉండదు, నేను అటెండ్ అవ్వను, అందరి ముందు పరువు పోగొట్టుకుంటావా అన్నాడు ప్రకాష్. ఏంటి డాడ్ అన్నాడు నిఖిల్. ఇంకా నాకు ఈ విషయం డిస్కస్ చేయడం చేయాలి అని లేదు. సరే మీరే మా రిసెప్షన్ అందరినీ పిలిచి గ్రాండ్గా అరేంజ్ చేసేలా చేస్తాను చూడండి. ఇప్పుడు నేను నా స్టాఫ్ మాత్రం నిక్కీకి పరిచయం చేస్తాను. ప్రపంచం ముందు మీరే గర్వంగా నా కొడుకు కోడలని చెప్పుకునేలా చేయకపోతే నేను నిఖిల్ని కాదు అంటూ కోపంగా బయటకు వచ్చేస్తాడు నిఖిల్. నా మాట ఎవరు వినరు, డామిట్ అంటూ చేయిని గోడకేసి కొడతాడు ప్రకాష్. ఇంతలో ఈశ్వర్ నుండి ఫోన్ వచ్చేసరికి ఓన్లీ స్టాఫ్ మెంబర్స్కి మాత్రమే అరేంజ్ చేయి పార్టీ అంటూ కాల్ కట్ చేస్తాడు నిఖిల్. కోట్ తీస్తూ కోపంగా తన రూమ్కి వెళ్తాడు. నిక్కీ కబోర్డ్లో తన బట్టలు సర్దుకుంటూ ఉంటుంది. నిఖిల్ని చూసి అతని ముందుకు వస్తుంది. ఏంటి అన్నట్టు ఫేస్ పెడతాడు. అది అత్తయ్య గారు ఇక్కడే ఉండమన్నారు అంది. నాకెందుకు చెప్తున్నావు అన్నాడు నిఖిల్. మీ రూమ్లోకి వచ్చాను అని కోప్పడతారేమో అని చెప్తున్నా అంది. పిచ్చా నీకేమన్నా? పెళ్ళైన వాళ్ళు ఒకే రూమ్లో ఉంటారు అని తెలియదా? నాకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నావు మట్టి బుర్రా అంటూ వాష్రూమ్కి వెళ్తాడు నిఖిల్. రాగానే నా మీద కోప్పడుతున్నాడు, ఇంకా డైలీ టార్చర్ ఏమో అని ఫేస్ సాడ్గా పడుతుంది నిక్కి. ఇప్పుడేగా ఆఫీస్ నుండి వచ్చింది, అందుకే అలా మాట్లాడారేమో, బయటకు రాగానే అడుగుదామును నేను కాలేజ్కి వెళ్తాను అని. ఏమంటాడో, కోపంలో ఉన్నాడు, తిడితే ఏదైనా సరే ఈరోజు అడగాల్సిందే. నిఖిల్ హెడ్ తుడుచుకుంటూ మిర్రర్ ముందు నిల్చుంటాడు. నిఖిల్ వైపే చూస్తూ అడగాలా వద్దా అని భయంగా చూస్తుంది నిక్కి. ఏంటి అలా చూస్తున్నావు అంటాడు నిక్కీని గమనించిన నిఖిల్. నీతో మాట్లాడాలి అంది. మాట్లాడు, నేనేం వద్దు అనలేదుగా అన్నాడు. అది నేను కాలేజ్కి వెళ్దాం అనుకుంటున్నా అంది నిక్కీ. అయిపోయింది అనుకుంటా నీ కాలేజ్? అవ్వలేదు, ఇంకో టెన్ డేస్, ఆ తర్వాత preparation holidays, after one week exams. అయితే ఇప్పుడు ఏంటి అన్నాడు నిఖిల్. అదే నేను కాలేజ్కి వెళ్తాను అంటున్నా అంది నిక్కీ. ఎక్కడికి వెళ్ళొద్దు కానీ ఇంట్లో కూర్చో. అది కాదు నేను వెళ్తాను ప్లీజ్ ఒప్పుకోండి అంది. వద్దన్నానా అంటూ పెద్దగా అరుస్తాడు. ఆ అరుపుకి నిక్కి వెనక్కి జరుగుతుంది. చెప్తే విను, ఎక్కువ మాట్లాడుకు అన్నాడు నిఖిల్. నువ్వెక్కడికి వెళ్ళడం లేదు అంతే, చెప్పింది చెయ్యి అంటూ తన ఆఫీస్ రూమ్కి వెళ్ళేవాడు. రేపటి పార్టీ గుర్తొచ్చి ఆగి వెనక్కి తిరిగి చెప్పడం మర్చిపోయాను. రేపు ఈవినింగ్ పార్టీ ఉంది, మన స్టాఫ్ అందరికీ నేను ఇంట్రడ్యూస్ చేస్తున్నాను, సో మీ పేరెంట్స్కి కాల్ చేసి చెప్పు అన్నాడు. నిక్కీ ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉంటుంది. తనని పట్టించుకోకుండా ఆఫీస్ రూమ్కి వెళ్ళిపోతాడు నిఖిల్. నైన్ వరకు వర్క్ చేసుకుని డిన్నర్కి వెళ్తాడు. మామ్ రేపు ఈవినింగ్ పార్టీ ఉంది, మన స్టాఫ్కి నిక్కీని పరిచయం చేస్తున్నా అంటు అంటాడు వాళ్ళ అమ్మతో. గుడ్ నాన్న అంది పద్మ. ఆ అరేంజ్మెంట్స్ అన్నీ ఈశ్వర్ చూస్తున్నాడు. అందరినీ పిలిచి ఒకేసారి చేయొచ్చుగా, స్టాఫ్కి వేరు, ఫ్యామిలీ ఫ్రెండ్స్ బిజినెస్ అసోసియేషన్స్కి వేరు ఎందుకు అని అడిగింది పద్మ. డాడ్కి ఇంకా కోపంగానే ఉంది, ఆయన లేకుండా పెళ్లి చేసుకున్నాను అని. డాడ్ ఒప్పుకున్నాక డాడే అందరినీ పిలిచి చేస్తాడు చూడు అన్నాడు నిఖిల్. అలానే నిఖిల్, మీ డాడీ ఒప్పుకున్నప్పుడే అందరినీ పిలుద్దాంలే. అవును నిక్కీని తీసుకురాకుండా ఒక్కడివే వచ్చావు డిన్నర్కి అంటుంది.
నేను ఆఫీస్ వర్క్ చేసుకొని వస్తున్నా. సరే నువ్వు వెళ్ళాక నిక్కీని పంపించు అంటుంది. ఓకే మామంది పద్మ. నిఖిల్ కాలేజ్కి వద్దు అన్నాడు అనే బాధతో ఒక మూలన మోకాళ్ళ మీద కూర్చొని ఏడుస్తూ ఉంటుంది నిక్కీ. డిన్నర్ కంప్లీట్ చేసుకుని రూమ్లోకి వచ్చిన నిఖిల్కి ఏడుస్తూ కనిపిస్తుంది నిక్కీ. ఏంటి డ్రామా, ఏడిస్తే కాలేజ్కి పంపిస్తాను అనుకున్నావా? నెవర్, వెళ్ళి డిన్నర్ చేయి, మామ్ నీ కోసం చూస్తుంది అన్నాడు. నిక్కీ ఏడుస్తూ అలానే అంటుంది. నిఖిల్కి కోపం వచ్చి ఏంటి డ్రామా చేస్తున్నావు, ఏడిస్తే అయ్యో అంటూ ఓదారుస్తూ కాలేజ్కి వెళ్ళమంటాను అనుకున్నావేమో, నెవర్, నీకు ఆకలి వస్తే చచ్చినట్టు నువ్వే తింటావు అన్నాడు. నిక్కీ ఏడుస్తూనే ఉంటుంది. ఓకే లే, ముందు నువ్వు లే అని గట్టిగా అరుస్తాడు. నిక్కీ ఏడుస్తూ ఏంటి అంటుంది. వెళ్ళు డిన్నర్కి అన్నాడు. మొహం పక్కకి తిప్పుకుంటుంది. ఓ చాలా ఉంది నీ దగ్గర, సరే వెళ్ళి నీ లగేజ్ సర్దుకో అంటాడు. దేనికి అని వాయిస్ పెంచుతుంది నిక్కీ. ఇంకా దేనికి, మీ ఇంటికి పంపించేస్తాను, మీ అమ్మాయి నా మాట వినడం లేదు అని చెప్పి మీ ఇంటి దగ్గర వదిలేస్తాను అన్నాడు. వదిలేసేవాడివి ఎందుకు పెళ్లి చేసుకున్నావని కోపంగా అరుస్తుంది నిక్కీ. నేను చేసుకో నేను చేసుకునేవాడిని కాదు, నువ్వే ఎక్కడికో వెళ్ళిన దానివి తిరిగి వచ్చావు, చచ్చినట్టు చేసుకోవాల్సి వచ్చింది అన్నాడు. అంత బలవంతంగా నిన్ను ఎవడు చేసుకోమన్నాడు? ఇప్పుడేగా ఆన్సర్ ఇచ్చాను, మళ్ళీ అడుగుతావే అన్నాడు నిఖిల్. అంటే నీకు నేను అవసరం లేదా అంది. అవును వెళ్ళిపో ఇక్కడ నుండి అన్నాడు. నిక్కీ గట్టిగా ఏడుస్తూ అంతేలే, నేను ఎవరికీ అవసరం లేదు, ఇష్టం లేకుండా పెళ్లి చేసుకున్న నీకు నేను ఇష్టం లేదు అన్న మా అమ్మా నాన్నకి నేను ఇష్టం లేను, అందరూ నన్ను అసహ్యించుకునే వాళ్ళే, నేను ఎవరికీ వద్దు, అంతా నా కర్మ అంటూ ఏడుస్తుంది వెక్కి వెక్కి నిక్కీ. ఏడుస్తూ ఏడుస్తూ నిఖిల్ గుండెల మీద పడుతుంది నిక్కీ. నిఖిల్ కోపంగా నెట్టేస్తాడు. నా మీద పడవే నా మీద పడతావేంటి అని గట్టిగా గర్జిస్తాడు నిఖిల్ నిక్కీ మీద. ఈరోజు ఎపిసోడ్ కంప్లీట్ అయిపోయిందండి. మన నిక్కీ పాపకి కష్టాలన్నీ. ఇప్పుడు నిక్కీ డిన్నర్ చేస్తుందా లేదా పుట్టింటికి వెళ్తుందా? అసలు పార్టీ జరుగుతుందా? ఏమవుతుంది అంటారు? జరిగితే మన నివ్యా పాపని తీసుకొని వెళ్తాడా నిఖిల్ పార్టీకి? ఈరోజు కొంచెం మధ్య మధ్యలో తప్పులు దొర్లాయి, కొన్ని మిస్టేక్స్ చేశాను. ఒక్కొక్కసారి పదాలు స్పష్టంగా అంటే వెంట వెంటనే చదవడం, వాయిస్ కంటిన్యూస్గా ఇస్తూనే ఉన్నాను కదా, అప్పుడు మాటలు తడబడుతున్నాయి అన్నమాట. మాటలు తడబడినప్పుడు మళ్ళీ ఆపి దాన్ని రిమూవ్ చేసి మళ్ళీ స్టార్ట్ చేయాలంటే కొంచెం టైం పడుతుంది. సో నేను తడబడినప్పుడు అలానే వాయిస్ ఉంచేసి దాన్ని కంటిన్యూషన్ చేస్తున్నాను, ఎందుకంటే ఫ్లో పోకుండా ఉండడానికి. సో అలా ఉన్నప్పుడు కొంచెం అడ్జస్ట్ అయిపోయింది అంతే. Bye bye, love you all of you. Please do subscribe my YouTube channel.